హలో అందరికీ, welcome back to our channel. Evening స్నాక్స్లోకి ఎప్పుడు రొటీన్గా స్నాక్సే కాకుండా ఈ రకంగా చాట్ని అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఆరోగ్యంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనేదానికంటే ఇదైతే ఇంకా టేస్టీగా ఉంటుంది. పిల్లలు దీన్నైతే వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూద్దాం రండి. ముందుగా అయితే బఠానీలను ముందు రోజే ఈవినింగ్ నానబెట్టేయాలండి. బాగా కడిగేసి వాటర్లో అయితే నానబెట్టాలి. మార్నింగ్ కల్లా ఈ రకంగా మెత్తగా రెడీ అయిపోతాయి. అవి బాగా నానిన తర్వాత దీన్ని టూ టైమ్స్ అయితే కడిగేసి కుక్కర్లోకి దీన్ని తీసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. అందులోనే పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని ఇవి బఠానీలు అనేవి మునిగేంత వరకు వేసుకొని మూత పెట్టేసి ఏడు విజిల్స్ వచ్చే వరకు చూసుకోవాలండి. ఏడు విజిల్స్ వచ్చిన తర్వాత ఈ రకంగా ఉడికిపోతుంది. అలా ఉడికిన తర్వాత కొన్ని తీసేసి మిక్సీ జార్లో వేసేసి ఈ రకంగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. పేస్ట్లా కొంచెమే ప్రిపేర్ చేసుకోవాలండి, మొత్తం చేసుకోకూడదు. కొన్ని బఠానీలని కుక్కర్లో కూడా ఉంచాలి. తర్వాత ఇంకొక ప్యాన్ గ్యాస్ మీద పెట్టేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆనియన్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి. Two tablespoon or one tablespoon వేస్తే సరిపోతుంది. అందులోకి ఈ ఆనియన్స్ మగ్గిన తర్వాత టమాటాలనైతే ముక్కలుగా చేసుకొని ఈ రకంగా వేసుకోవాలి. ఓ రెండు టమాటాలుంటే సరిపోతుంది, ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఇవి మొత్తం వేగేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి కొద్దిగా అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా సరిపడినంత వేసుకొని కారం కూడా సరిపడినంత చూసుకొని వేసుకోవాలి. ఇందులోకి మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మీకు కావాలంటే ఆప్షనల్ అండి, ఇంకా మసాలాలు ఏవైనా వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు, చాట్ మసాలా అవి. ఇప్పుడు కుక్కర్లో ఉన్న బఠానీలని వాటర్ని కూడా దీంట్లోకైతే వేసుకోవాలి. తర్వాత మనం పక్కకి కొద్దిగా మిక్సీ పట్టి ఉంచుకున్న బఠానీల పేస్ట్ని అయితే దీంట్లోనే కలిపేసుకోవాలండి. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలిపేసుకొని గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఈ బఠానీలు అనేవి ఓ ఫైవ్ టెన్ మినిట్స్ దాకా ఈ రకంగా కుక్ చేసుకోవాలండి. దీన్ని కర్రీలాగా ఈ రకంగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు కావాలంటే జీలకర్ర పౌడరు, కొత్తిమీర ఏదైనా వేసుకోవచ్చండి. దీంట్లోకి మసాలాలు మీ ఆప్షనల్, ఎంతైనా వేసుకోవచ్చు.
ఈ రకంగా ఓ ఫైవ్ మినిట్స్ కుక్ అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవడమే అండి. ఇందులోకి ఆనియన్స్ని సన్నగా తురుముకొని ఇందులోకి వేసుకోవాలి. ఆనియన్స్, కొత్తిమీర పైనుండి గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. కావాలంటే చాట్ మసాలాని కూడా పైనుండి గార్నిష్ చేసుకోవచ్చు. ఈ రకంగా సర్వ్ చేసుకుంటే చాట్ అనేది చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్లోకి ఈ రకంగా ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు ఎప్పుడు తిననంతగా ఎక్కువగా తినేస్తారు. బయట తినే వాటికంటే ఇంట్లోనే ఆరోగ్యకరంగా ఈ రకంగా చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.